ప్రాంతీయ రింగ్ రోడ్డు నిర్మాణంలో చిక్కుముడులు వీడనున్నాయి. తొలుత నిర్మాణం చేపట్టనున్న ఉత్తర భాగం మార్గంలో ఉన్న విద్యుత్తు, టెలికాం, తాగునీటి పైపులు తదితర వినిమయ వస్తువుల తరలింపు భారాన్ని ఎవరు భరించాలన్న అంశం కొన్ని నెలలుగా పీటముడిగా మారింది. దీనిపై తాము సానుకూలంగా ఉన్నట్లు తాజా రాష్ట్ర రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేంద్రానికి సూచనప్రాయంగా తెలిపారు. దీంతో తదుపరి చర్యలపై అధికారులు దృష్టి పెట్టారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకు వెలుపల రెండు భాగాలుగా మూడు వందల నలభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్ల మేర ఈ రహదారిని నిర్మించనున్నారు. తొలి దశ కింద చేపట్టే నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు నాలుగు కిలోమీటర్ల ఉత్తర భాగానికి కేంద్రం రెండేళ్ల కిందటే జాతీయ రహదారి హోదా ప్రకటించింది. ఈ భాగంలో డెబ్బై శాతానికి పైగా భూసేకరణ వ్యవహారం కొలిక్కి వచ్చింది. భూసేకరణ వ్యయాన్ని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు చెరి సమానంగా భరించేందుకు ఒప్పందం చేసుకున్నాయి. రహదారి నిర్మాణ బాధ్యతను కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ మేరకు యుటిలిటీస్ తరలింపు వ్యయాన్ని కేంద్రమే భరించాలి. అయితే రహదారి నిర్మాణ వ్యయం భారీగా ఉన్నందున యుటిలిటీస్ తరలింపు వ్యయాన్ని రాష్ట్రమే భరించాలని కేంద్రం గతంలో లేఖ రాసింది. భవిష్యత్తు అవసరాలను పరిగణలోకి తీసుకుని భూసేకరణ వ్యయంలో సగం భరించేందుకు అంగీకరించామని, యుటిలిటీస్ తరలింపు వ్యయం భరించటం సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యుత్తరం రాసింది. దీంతో గత ఆరేడు నెలలుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా మారింది. వీటి తరలింపునకు సుమారు రెండు వందల కోట్ల వ్యయం అవుతుందని అంచనా. తాజాగా రాష్ట్రానికి సంబంధించి పెండింగ్లో ఉన్న జాతీయ రహదారుల ప్రాజెక్టులపై కేంద్ర రవాణా, జాతీయ రహదారుల మంత్రి నితిన్ గడ్కరీతో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి చర్చించారు. యుటిలిటీస్ తరలింపు వ్యయం ప్రస్తావనకు రాగా తమ వంతు సహకారం అందిస్తామని తెలిపిన కోమటిరెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వివరించి తుది నిర్ణయాన్ని వెల్లడిస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఫిబ్రవరి చివరలో పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ మొదలయ్యే అవకాశం ఉంది. ఆలోగా ఉత్తర భాగం నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారా లేదా అన్నది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది.